అంతర్జాతీయ మహిళా క్రికెట్ విభాగంలో ఇండియా వరల్డ్ కప్ విజయం సాధించిన సందర్భంగా తాడిపత్రి పట్టణంలో పుట్టూరు రోడ్ సర్కిల్ రోడ్డు నందు ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ కౌన్సిలర్లు మరియు మహిళలతో కలిసి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. టీడీపీ కౌన్సిలర్లు బాణసంచా పేలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి మాట్లాడుతూ, మహిళల టోర్నమెంట్ కప్పు సాధించిన సందర్భంగా మహిళలను ప్రోత్సహించేందుకు గాను జనవరి నెలలో తాడిపత్రి నియోజకవర్గ పరిధిలో మహిళా సీనియర్, జూనియర్ విభాగాల టోర్నమెంట్ నిర్వహిస్తామని అన్నారు. ఇందుకు ప్రతి మహిళ, బాలిక సిద్ధం కావాలని, టోర్నమెంట్లో పాల్గొంటే పై స్థాయి వెళ్లడానికి శిక్షణలో భాగంగానే ఈ టోర్నమెంట్స్ నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ భూమా నాగరాగిని, టీడీపీ కౌన్సిలర్లు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Welcome to Ashmit.
Cut చేయండి ఇంకా. నేను కట్ చేస్తాను కాదు, మీరు అందరూ చేయండి.
క్రీడలను ప్రోత్సహించడంలో మన జేసీ అస్మిత్ రెడ్డి గారు ఎప్పుడు ముందుంటారు.
నేను ఇక్కడ ఉంటా.
భవిష్యత్తులో ఖచ్చితంగా తాడిపత్రిలో బాలికల క్రికెట్ టోర్నమెంట్ ని నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆయనకి మా అందరి తరఫున కృతజ్ఞతలు.
ఇంకొకరు ఉన్నారా? ఒకటే ఉందా?
క్లాప్స్.
అవును, సరే, కేక్ కట్ చేశారు. మళ్ళీ రాత్రి ఒక్కరు కూడా రాలేదు చూడడానికి నాతో పాటు. మేమంతా ఎంత ఎంజాయ్ చేసాం అనుకుంటున్నారా? నువ్వు వచ్చినావులే, ఉన్న వాళ్ళంతా నువ్వు వచ్చినావులే, నువ్వు వచ్చినావులే, మీరంతా ఏమైపోయినారు?
నిన్న కామెంటరీ వినలేదా? It's a 4, it's a 6. నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి నిన్న.
పోతుంది. అందరు మాట్లాడేసినారా?
డైలాగులు అన్నీ అయిపోయాయి.
రైట్, కంగ్రాచులేషన్స్ ఫస్ట్ మీ అందరికీ. అక్కడ మన ఇండియన్ క్రికెట్ టీం అయితే ఇక్కడ మన తాడిపత్రి మహిళలు ఇంకో పెద్ద ఇది, అవునా కదా?
నిజమే.
మళ్ళా వాళ్ళు కాదు, క్లాప్స్ కాదు కొట్టేది. రైట్, మరి నిన్న జరిగిన క్రికెట్ టోర్నమెంట్ లో మహిళలు మొట్టమొదటిసారిగా వరల్డ్ కప్ గెలిచారు. ఇది కేవలం ఒక తరానికో ఒకరికి సంబంధించినది కాదు.
శాశ్వతంగా ప్రతి ఒక్కరూ వీళ్ళకు ఒక క్రీడా స్ఫూర్తిగా ఇచ్చినట్టు అయింది రాత్రి. సో ఖచ్చితంగా దీన్ని మనం పెద్దగా సెలబ్రేట్ చేసుకోవాలా. మరి మీరు కూడా చాలా వరకు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు స్పోర్ట్స్ గురించి. మరి మీరు కూడా మీ పిల్లలకి అందరికీ ఎంకరేజ్ చేయండి. స్పోర్ట్స్ తరఫున ఏమున్నా కూడా నేను ఎప్పుడు ముందుకు వస్తాను. ఖచ్చితంగా ఎటువంటి మెటీరియల్ అయినా నేను ముందుకు వస్తాను. ఈతోని మళ్ళా ప్రతి సంవత్సరం జనవరిలో నేను ఏ విధంగా అయితే క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తానో, ఈసారి ఖచ్చితంగా మహిళలకు కూడా ప్రత్యేకంగా దాంట్లో విభాగంగానే ఒక మ్యాచ్ కండక్ట్ చేయబోతున్నాను, ముఖ్యంగా తాడిపత్రి మహిళలకి. సో మీరందరూ కూడా రెడీగా అండి. ఒకటి పిల్లలకి, ఒకటి పెద్దలకి కూడా. మరి మీరందరూ రెడీగా ఉన్నారు లేదో నాకు తెలియదు, కానీ నేనైతే కండక్ట్ చేయబోతున్నాను. ఒక టీం తయారు చేసుకోవాలి మీరు. రెండు టీంలు, ఎందుకంటే ఆపోజిషన్ ఉండాలి కదా. సో రెండు టీంలు తయారు చేసుకోండి. ఖచ్చితంగా జనవరిలో క్రికెట్ మ్యాచ్ పెట్టబోతున్నాను. Right, thank you so much.
ప్రతి పురుషుని విజయం వెనుక మహిళలు ఎట్లుంటారో అటువంటి మహిళలకు వెన్నుదన్నుగా ఒక నాయకుడు ఉండాలా. ఆ నాయకుడే జేసీ.
Right మా,
Thank you అన్న, thank you అన్న, thank you for our MLA, dynamic MLA Shri JC Ashmit Reddy అన్న. ఎందుకంటే ఈ రోజు జేసీ ఫ్యామిలీ లేకపోతే ఈ సెలబ్రేషన్ జరిగేవి కావు. ఎక్కడ చూసినా ఎవరైనా చేసారా ఇలాంటి సెలబ్రేషన్? కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోమని చెప్పి ఆయన అక్కడి నుంచి మాకు సూచించినారు. ఆయన మా గురించి ప్రతి ఒక్క చోట కూడా మహిళలు, మహిళలు, మహిళలని అంటారు. అందుకని జేసీ ఫ్యామిలీకి, జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నకి, మన డైనమిక్ ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి అన్న గారికి thank you, thank you very much to our MLA and chairman sir.
Bharat Mata.
అంటే కాదు. ఆయన సర్జరీ చేసుకొని కూడా మా గురించి ఆలోచించి క్రికెట్ మ్యాచ్ కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోమని చెప్పి ఆయన అక్కడి నుంచి మాకు సూచించినారు. ఆయన మా గురించి ప్రతి ఒక్క చోట కూడా మహిళలు, మహిళలు, మహిళలని అంటారు. అందుకని జేసీ ఫ్యామిలీకి, జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నకి, మన డైనమిక్ ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి అన్న గారికి thank you, thank you very much to our MLA and chairman sir.